ఈరోజు గోండుల యొక్క సంస్కృతి గురించి, అలాగే వీరి కళలు, దుస్తులు, ఇంకా వీరి యొక్క ప్రముఖ వ్యక్తుల గురించి, అలాగే విశ్వాసం, ఆరాధన అంటే వీళ్ళు పూజించే దేవ దేవతల గురించి, అలాగే పండుగల గురించి, ప్రాంతీయ రాజకీయ నిర్మాణాలు ఎలా జరిగినాయనేది చూద్దాం. ఓకే మోహన్. గోండులు గొప్ప ప్రత్యేకమైన పురాతన సంస్కృతిని కలిగి ఉన్నారు. గోండులు అత్యధిక సంఖ్యలో నివసించే మధ్యప్రదేశ్ రాష్ట్రం గోండు పెయింటింగ్కు ప్రసిద్ధి చెందింది. గోండు తెగకు చెందిన సాంప్రదాయ జానపద నృత్యాలు, పాటలు ప్రత్యేకంగా ఉంటాయి. దీపావళి సమయంలో వీళ్ళు జరుపుకునే దండారి పండుగ మాన మర్యాదలకు చిహ్నం. ఏతుమసార్ అనే దేవతను ప్రతి ఏటా దీపావళి సమయంలో పూజ చేయడం ఆనవాయితీ. గుసాడి నృత్యం ప్రత్యేకంగా ఉంటుంది మోహన్. యువకులు పాల్గొని చచోయి నృత్యాన్ని చేస్తారు. మహిళలు రేల నృత్యాన్ని ప్రదర్శిస్తారు. వీరి కళలు ఏంటంటే భారతదేశంలో గోండు తెగకు శక్తివంతమైన కళాకృతులకు ప్రసిద్ధి చెందింది. జిఐ ట్యాగ్ పొందిన గోండు పెయింటింగ్స్ పురాతన కాలంలో గోండుల ఇళ్ల గోడలపై వేసేవారు. గోండు పెయింటింగులో ప్రకృతి, జంతువులు, చెట్లు వంటి గీయబడతాయి. గోండు పెయింటింగులు కేవలం భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో ప్రాచుర్యం పొందాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆస్ట్రేలియా కొత్త ప్రధానికి ఈ గోండు పెయింటింగ్ను కానుకగా ఇచ్చారు. మధ్యప్రదేశ్కు చెందిన బచ్చు శ్యామ్, దుర్గాబాయి వ్యోమ్ లాంటి వారు ఈ పెయింటింగ్లో ప్రసిద్ధి చెందిన వాళ్ళు. పైగా పద్మశ్రీ అవార్డులు పొందారు. వీళ్ళు ధరించే దుస్తులు పురుషుల సాంప్రదాయ దుస్తులు నైతిక రుమాలు తలపాగా చుట్టుకుంటారు. ధోతి కట్టుకొని భుజాల మీద గంచ వేసుకుంటారు. తెల్లటి అంగి, దానిపై నల్లటి కోటు ధరిస్తారు. సాంప్రదాయకంగా మహిళలు గోచి చీర, పొప్పుడ, సోగ ధరిస్తారు. గోండులకు అనేక సాంప్రదాయ ఆభరణాలు ఉన్నాయి మోహన్. పురుషులు కూడా మాయిట సర్రి, సాకరి సర్రి ధరిస్తారు. అలాగే మహిళలు సాకరి సర్రి, పాంజోల్, పాటి, రూపాయి బిళ్ళల హారాలు, ఉంగరాలు, గజ్జలు, జుంకం, చెవిపోగులు, డాండకడంగ్ డాండకడంగ్ అంటే చేతి కడియాలు, నత్తిని నత్తిని అనగా ముక్కు ఆభరణాలు అన్నట్టు. ఇటువంటి వివిధ రకాల ఆభరణాలను ధరిస్తారు మోహన్. స్త్రీలకు సాధారణంగా వివాహానికి ముందు పచ్చబొట్టు వేస్తారు మోహన్. విశ్వాసం, ఆరాధన. వీరు ప్రతి గ్రామానికి దాని సొంత స్థానానికి దేవత అంటే గ్రామ దేవత ఉంటుంది.
నాలుగు సగల వారీగా ఏడు వందల యాభై గోత్రాల వారీగా ప్రతి గోత్రానికి పెర్సపెన్ కలిగి ఉంటారు మోహన్. సంబుసేకుని అలాగే రాయితడ్ జంగుబాయిని, పహండి కూపర్ పహండిపరి కూపర్ లింగుని పూజిస్తారు. కాళీకంకలి, జలకర్దేవి, దంతేశ్వరి, బమ్లేశ్వరి, భీమల్ పేన్, మసిమల్ దేవతలను కొలుస్తారు మోహన్. వీరి పండుగలు. గోండులలో అనేక పండుగలు ఉన్నాయి. గోండులు దీపావళి, దండారి, దసరా, దురాడి, హోలీ మొదలైనవి జరుపుకుంటారు. వీటితో కొన్ని సాంప్రదాయ పండుగలను కూడా జరుపుకుంటారు. ఆకడి, నొవ్వొంగ్, కోడంగ్, సట్టి మొదలైనవి వివిధ రాష్ట్రాలలో వివిధ పద్ధతులతో జరుపుకుంటారు మోహన్. ప్రాంతీయ రాజకీయ నిర్మాణం. సాంప్రదాయ గోండు గ్రామాలకు ఒక అధిపతి పాట్లల్ అంటే పటేల్ నేతృత్వం వహిస్తాడు. చాలా స్థానిక వివాదాలు లేదా సమస్యల మీద పటేల్కు అధికారం, నిర్ణయం తీసుకునే అధికారాలు ఉన్నాయి. పటేల్, కార్బారి, గటియల్, దేవరి ఉంటారు. రాయి సెంటర్ గోండులకు ఒక కోర్టు లాంటిది. ఎంత పెద్ద సమస్య అయినా పోలీసు స్టేషన్లకు, కోర్టులకు వెళ్లకుండా ఇక్కడే పరిష్కారం చేస్తారు. ప్రముఖ వ్యక్తులు. కుమురం భీం స్వాతంత్ర సమరయోధుడు. రాణి దుర్గావతి గోండ్వానా రాణి స్వతంత్ర సమరయోధురాలు. గుండాదూర్ గిరిజన నాయకుడు. రామ్జీ గోండు స్వతంత్ర సమరయోధుడు. మోతీరావన్ కంగలి భాషావేత్త, రచయిత. హృదయాస గర్సరాజు, సంగ్రామ్స గర్సరాజు, రాజా శంకర్ష, రఘునాథ్ షా స్వతంత్ర సమరయోధులు. బాబురావు సెడ్మాకే ఆదివాసీ స్వతంత్ర సమరయోధుడు. రాణి కమలాపతి భోపాల్ రాణి. భక్త్ బులంద్ షా రాజ్గోండు పాలకుడు, నాగ్పూర్ సంస్థాపకులు. బజ్జు శ్యామ్ చిత్రకారుడు. జంగర్ సింగ్ శ్యామ్ చిత్రకారుడు. వెంకట్ శ్యామ్ కళాకారుడు. చక్రధర్ సింగ్ రాయ్గర్ రాష్ట్ర రాజు. వీర్ నారాయణ సింగ్ స్వతంత్ర సమరయోధుడు. దుర్గాబాయి వ్యోమ్ కళాకారిణి. సిడం శంభు ఆదివాసీ ఉద్యమ నాయకులు. కనకరాజు గుసాడి నృత్యకారుడు. అనసూయ ఉయికే గవర్నర్ మణిపూర్ రాష్ట్రం. అంకుష్ గేడం బాలీవుడ్ నటుడు. ఫిల్మ్ఫేర్ అవార్డు గ్రహీత దివ్య దుర్బే మిస్ ఇండియా డీసీ రెండు వేల ఇరవై రెండు. రాజా నరేష్ చంద్ర సింగ్ మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. సంగీత కుమారి అథ్లెట్స్ క్రీడాకారిణి. దుర్గేష్ నైతం ఇండియా ప్రో కబడ్డీ Team player. Bhaskar Halami, senior scientist, United State of America. Urmila Singh, Himachal Pradesh మాజీ గవర్నర్. రాగిని మార్కో క్రీడాకారిణి, archery gold medalist. Asha Gond skater board క్రీడాకారిణి.